తమ ప్రభుత్వాన్ని పడగొట్టడానికి BJP ప్రయత్నిస్తోందన్న రేవంత్ రెడ్డి కామెంట్స్ కి కౌంటర్ ఇచ్చారు BJP ఎంపీ Laxman. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తాము పడగొట్టబోమని, ప్రభుత్వం పడిపోతే నిలబెట్టలేమని అన్నారు. గేట్లు తెరిచానంటున్న రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ఎమ్మెల్యేలు వెళ్లిపోకుండా చూసుకోవాలన్నారు. దేశంలో ఎక్కడా లేని కాంగ్రెస్ తెలంగాణకు అవసరమా అని ప్రశ్నించారు. పార్లమెంట్ ఎన్నికల ఫలితాల తర్వాత తెలంగాణలో డబుల్ ఇంజిన్ సర్కార్కు మార్గం సుగమం అవుతుందన్నారు Laxman.
రేవంత్ రెడ్డి గారు అంటున్నారు, మా ప్రభుత్వాన్ని పడగొడతాం పడగొడతామని పదే పదే BJP చెప్తున్నారని. మేము పడగొట్టడానికి సిద్ధంగా లేము. మీరు పడిపోతే మేము దాన్ని కాపాడలేము. కాబట్టి మీరు ఇవాళ మేము గేట్లు తెరిచినాము, పిసిసి అధ్యక్షునిగా గేట్లు తెరిచాము, అందరూ రావచ్చు అంటారు. గేట్లు తెరిచినాము, జాగ్రత్తగా పడండి. గేట్లు తెరిస్తే నీ ఎమ్మెల్యేలను కాపాడుకోండి, వాళ్ళు పారిపోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి దయచేసి రేపు దేశమంతా కూడా కాంగ్రెస్ ఓడిపోవడం ఖాయము. ఇవాళ రాహుల్ గాంధీ ఇవాళ రాజకీయంగా వారు ఏ రకంగా విఫలమైనారో
ప్రతి ఒక్క ఐవీఎఫ్ క్లినిక్లో మేము మీకు ఈ డిస్కౌంట్ ఇస్తాము, ఆ డిస్కౌంట్ ఇస్తామంటారు.
కానీ మేము బిడ్డని ఇస్తాం అని ఎందుకు చెప్పడం లేదు? మనం ప్రామిస్ కోసం డబ్బులిస్తున్నామా లేదా తల్లిదండ్రులు కావడం కోసం చెల్లిస్తున్నామా?
నోవా ఐవీఎఫ్ దాగిన ఖర్చులుండవు, మీరు నమ్మగల నైపుణ్యం మాత్రమే.
నరేంద్ర మోడీకి సరితూగే వ్యక్తి మీ కూటమి లేరు, కాంగ్రెస్ లేరు. దేశంలో ఎక్కడ లేని కాంగ్రెస్ తెలంగాణకు అవసరమా? పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఖచ్చితంగా ఫలితాల తర్వాత తెలంగాణలో డబుల్ ఇంజన్ సర్కార్ ఏర్పాటుకు మార్గం సుగమమవుతుంది. మీరందరూ కూడా కలిసి రండి.